హలో హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. Welcome back to our YouTube channel. నేను ఇక్కడైతే అబుదాబిలో ఉన్నా. ఈరోజు ఇక్కడైతే వెదర్ అయితే కూల్గా ఉంది. సో జస్ట్ ఇక్కడ లొకేషన్ అయితే మీకైతే చూపెడతా. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. ఇక్కడనైతే చూడండి, ముంగటనైతే గ్రీనరీ చెట్లు కానీ ముంగట మనకైతే అబుదాబి బస్ స్టాండ్ కూడా ఉంది. జస్ట్ ఇక్కడ చాలా మంది అయితే ట్యాక్సీ బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. అక్కడ కార్డు మిషన్ కూడా ఉంది మనకు బస్సులో వెళ్ళాలంటే. మొత్తం Abu Dhabi main city, UAE యొక్క రాజధాని. ఇక్కడనైతే ఎలక్ట్రికల్ ఇట్లా వెహికల్ పైన కూడా చాలా మంది అయితే వెళ్తారు. dubai లేదు, షార్జా లేదు బాయ్. ఆయన అడుగుతుండే ఎటు పోతామని. ఇక్కడ అసలు అయితే కార్డు ఉంది, నాకు కూడా కార్డు ఉంది, బాగా రోజులు అవుతుంది. ఇట్లా అయితే బ్యాలెన్స్ ఉన్నాయో లేదో ఒకసారి అయితే చెక్ చేస్తా. ఇక్కడ చూడండి చెట్లు అయితే మస్తు ఉంది. అక్కడ ముంగట కనిపించేది మనకైతే bus terminal, bus stand, Abu Dhabi main bus stand. Greenery చెట్లు చాలామంది ఇక్కడ కొంతమంది కూర్చున్నాడు కూడా. అక్కడ బైక్ అయినా వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ మనకైతే బస్ స్టాండ్ కూడా ఉంది. ఇక్కడ బస్ చూడండి, సైకిల్ అయితే ఇక్కడనైతే పెట్టేసుకుని లాగ్ చేసుకున్నారు. అదే బస్ స్టాండ్. మన బ్రిడ్జ్ పై నుంచి రోడ్డు క్రాస్ చేయాలంటే వంతెన పై నుంచి అటు సైడ్ వెళ్ళ అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ సిటీ బస్సులు కూడా వస్తాయి. అక్కడ ఒక బస్ అయితే వెళ్తా ఉంది, సిటీ బస్సు. మొత్తం క్లౌడీ క్లౌడీగా ఉంది ఈరోజు వాతావరణం అయితే, వెదర్ అయితే మొత్తం మేఘాలతోనైతే. చూడాలి వర్షం అన్న పడే అవకాశం ఉందా. ఇది చూడండి లోకల్ ట్యాక్సీ, ఇది చూస్తున్నారు, ఇది లోకల్ ట్యాక్సీ. బట్ ట్యాక్సీలో వెళ్ళాలంటే కొంచెం డబ్బులు ఎక్కువ అవుతాయి. అదే బస్సులు ఉంటే కార్డు ఉంటుంది, లోకల్ బస్ కార్డు. ఇది లోకల్ లోకల్ బస్ కార్డు. ఈ బస్ కార్డుతో మనం అయితే లోకల్ అయితే బస్సులో అయితే ట్రావెల్ చేయొచ్చు, తిరిగి వెళ్ళొచ్చు ఎటన్నా. బట్ ట్యాక్సీలు కొంచెం పైసలు ఎక్కువ, డబ్బులు ఎక్కువ ఖర్చు అయితే ఇంకో ట్యాక్సీ వెళ్తూ ఉంది. బైకులు చూడండి, బైకులు బైక్ రైడర్ వాళ్ళు ఎలా వెళ్తున్నారు. వెదర్ మొత్తం మబ్బులు మబ్బులు ఉంది ఈరోజు అయితే. చూడాలి వర్షం ఏమైనా పడే అవకాశం ఉందా లేదా లే చూడాలి. ఆయన వెళ్ళినట్టున్నాడు. ఇది అదే కార్డు మిషన్, దీంట్లో బ్యాలెన్స్ ఉన్నాయో లేవో చూసుకుందాం. చూడండి ప్లేస్ సౌండ్ వస్తుంది. కార్డు ఇక్కడ పెట్టాలా? ఇక్కడ వెళ్తే పదహారు రూపాయల బ్యాలెన్స్ అయితే ఉంది పదహారు ధరంలు. ఇంతకుముందు రీఛార్జ్ చేయించిన టూ మంత్స్ కిందట, మళ్ళీ చాలా రోజు ఒకసారి చెక్ చేద్దామన్నాడు, చెక్ చేసిన పదహారు రూపాయలు ఉన్నాయి. మనం ఎటైనా వెళ్ళాలంటే వెళ్ళచ్చు అవసరం అయితే, బట్ వర్కింగ్లో ఉంది. బట్ కార్డ్ అయితే పైకి వెళ్దాం ఇప్పుడైతే. సో మనమైతే బ్రిడ్జ్ పైకి ఎక్కుతున్నా నేనైతే. పైకి ఎక్కి మీకైతే చూపెడతా. అందరూ dubai షార్జా, dubai షార్జా. ఇక్కడ లోకల్ ట్యాక్సీలు కూడా ఉంటాయి, అంటే వీళ్ళు పర్సనల్గా అట్లా మెయింటైన్ చేస్తారు. వాళ్ళు కొంచెం తక్కువ ఛార్జీలో మనకైతే dubai ఇట్లా అజ్మాన్ తీసుకెళ్తారు నలభై ముప్పై ధరంలకు. బస్సులు కూడా వెళ్ళొచ్చు, బట్ ఇట్లా కూడా కొంతమంది అయితే పర్సనల్ ట్యాక్సీలు మెయింటైన్ చేస్తారు ఇక్కడనైతే. ఇక పైకి అయితే వచ్చేసిన చూడండి, మొత్తం బిల్డింగ్స్ ఇక్కడనైతే. మన కిందికి వెళ్ళి పైకి వచ్చినాం. ఇది నేరవల్ల చెట్టు కనిపించేది చూస్తున్నారు కదా అది. సో చూడండి ఇక్కడ పైకి అయితే వచ్చేసిన. సో ఇది అది మొత్తం వంతెన, బట్ రాత్రి టైంలోనైతే లైట్లతో లేజర్ లైట్లతో భలే ఉంటుంది బ్రిడ్జ్ అయితే. ఆ ముంగట బస్ స్టాండ్, ఇక్కడ లొకేషన్ చూడండి వ్యూ అయితే. కిందది లోకల్ బస్ స్టాండ్, కింద నుంచి చూపెట్టాను మీకు ఆల్రెడీ.
చూడండి వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. ఇది చాలా పెద్ద, ఎన్ని ట్రాకులు, one two three four five six seven ట్రాకులు ఉన్నాయి కిందనైతే. అటు సైడ్ ఒకటి లోకల్ బస్ వెళ్తూ ఉంది అటు సైడ్ అయితే. ముంగట సిగ్నల్, ట్రాఫిక్ సిగ్నల్. బట్ మంచిది వాతావరణం ఈరోజు అయితే కూల్గా. ఇక్కడ సిటీ బస్ రానొచ్చింది చూడండి, అదే సిటీ బస్సు. ఇక వంతెన పైన వెళ్తూ ఉంటారు మనుషులు, నడుస్తూ ఉంటారు, దాటుతూ ఉంటారు. మెయిన్ ఇక రోడ్ దాటడానికి ఇదే మెయిన్ వంతెన. అటు సైడ్ అయితే మెయిన్ బస్ స్టాండ్. ఇటు సైడ్ వ్యూ చూడండి. మనం ఇంతకుముందు అటు సైడ్ వెళ్ళిన, కిందికి వెళ్ళి పైకి అయితే వచ్చేసిన నేనైతే. అక్కడ మెయిన్ బస్ స్టాండ్ చూపెడతా లాస్ట్కి వెళ్ళి వెళ్తా ఉన్నా నడుచుకుంటూ. బట్ ఇక్కడ ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ మధ్యలో ఇవన్నీ ప్లేస్ ఉంది చూడు, ఇక్కడ అన్ని ఖర్జూర చెట్లు ఉన్నాయి. బట్ ఖర్జూర చెట్లు తీసేసిండ్లు, తీసేసి నార్మల్ నార్మల్ గడ్డితో చేసిండ్లు గార్డెన్ లాగా. ఇంతకుముందు ఇవన్నీ ఖర్జూర చెట్లు ఉండే ఇక్కడ నుంచి రోడ్ మధ్యలోనైతే. ఇటు సైడ్ కూడా లాస్ట్ మొత్తం లైన్ ఖర్జూర చెట్లు ఉండే, బట్ ఖర్జూర చెట్లు తీసేసిండ్లు, ఎందుకు ఏందో మరి. ఇక ఇటు లా లాస్ట్కి అయితే చివరికి అయితే వచ్చేసినాం. ముంగట మనకైతే బస్ స్టాండ్, కింద సైకిల్ స్టాండ్ అదంతా ఉంది. ఇక్కడ కెమెరాలు కూడా ఆపరేట్ ఎక్కడంటే అక్కడ మొత్తం ఎక్కడ చూసినా మనకైతే సీసీ కెమెరాలు బాగుంటాయి. సో మనమైతే ఏం చేసినా పసి కొట్టేస్తాయి ఆ విధంగానైతే. అదే bus stand, Abu Dhabi main bus stand ఇదైతే. మనం ఎటైనా dubai, షార్జా, అజ్మాన్, రసల్కి ఎటైనా వెళ్ళాలనుకున్నా ఇక్కడ నుంచే ఇక్కడికి వస్తాయి బస్సులు, ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. కిందనైతే సైకిల్ స్టాండ్ కింద అది కనిపించేది. సో ఇదంతా ఓవరాల్గానైతే వ్యూ బాగుందిగా. నచ్చినట్టయితే లైక్ చేయండి తప్పకుండా. ఈ టాక్సీలు కూడా చూడండి, టాక్సీలు అయితే కిందనైతే ఏ విధంగా ఉన్నాయి. టాక్సీలు కూడా బాగా బాగా తిరుగుతాయి టాక్సీలు, లోకల్ బస్సులు. జస్ట్ అలా మీకైతే ఈ లొకేషన్ ఇదంతా చూపెడదామంటే నేనైతే వీడియోనైతే షూట్ చేస్తున్నా. మళ్ళీ ఇక్కడ నుంచి తిరిగి మా ఫ్రెండ్స్ ఉంటారు, మా ఫ్రెండ్స్ దగ్గరికి అయితే ఇక్కడ నుంచి అయితే నేనైతే తిరిగి అయితే వెళ్తా. బట్ మంచిగా ఉంది చూడండి, మంచిగా అక్కడ పెద్ద ట్రాఫిక్ అన్నట్లేదు. బట్ ఈవినింగ్ టైంలోనైతే ట్రాఫిక్ ఇక్కడనైతే చాలా అంటే చాలా బా చాలా ఎక్కువ ఉంటుంది ఈ రోడ్లోనైతే. మెయిన్ అక్కడ సిగ్నల్ వెహికల్స్ ఇప్పుడే సిగ్నల్ చాలా తక్కువ ఉన్నాయి ఈరోజు, బట్ రద్దీ. బట్ ఈవినింగ్ అయితే కొంచెం రష్ బాగుంటుంది, ట్రాఫిక్ అయితే బాగుంటుంది ఇక్కడ. యా గైస్, ఇది ఓవరాల్ వీడియో. వీడియో అయితే మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. Thank you, take care, bye.